ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజు మా బొడ్డోడికి అయితే మొక్కు ఇవ్వడానికి అయితే మేము వెళ్ళాలనుకుంటున్నాము. సాటర్డే కదా, చాలా మంచిది. పైగా కూడా నైన్త్ మంత్ వచ్చేసింది, ఇంకా చేయించాలని చెప్పేసి ఈరోజు అయితే మేము తిరుపతికి బయలుదేరాము. చిన్నతిరుపతి అండి, మా ఊరికి పక్కనే. ఇంకా గుండు చేయించేస్తాం కదా, అన్నప్రాసన కూడా మంచిగా ఏమీ చేయలేదు, సింపుల్గానే చేసేసాము. సో ఒక చిన్న ఫోటోషూట్ లాంటిది ఏదైనా చేయొచ్చు అని మా హస్బెండ్ని అడిగితే మా హస్బెండ్ అయితే కొంచెం ఉన్నట్లుగా ఏదో సింపుల్గా చేశారు. బర్త్డేకి మంచిగా చేసుకోవచ్చులే అని చెప్పేసి ఇంకా అలా కొంచెం ఫోటోషూట్ చేసిన క్లిప్ అయితే యాడ్ చేశాను. ఇంకా మేమైతే ఇంకా మొత్తం వర్క్ అంతా చేసేసుకొని ఇంట్లో ఇంకా స్లోగా మేము తిరుపతికి బయలుదేరామండి. ఇంకా అలా వెళ్తూ ఉంటే చుట్టూ పచ్చని పొలాలు, ఎంతో బాగుంది కదా. ఇంకా అలా వెళ్తూ ఉంటే ఇంకా ఇలా వీళ్ళు వచ్చారండి. వీళ్ళు ఎదురొస్తే చాలా మంచిది కదా. వాళ్ళని నేను నేమ్ పెట్టాను, నాకు ఇష్టం లేదు. వాళ్ళు కూడా మనలాంటి వాళ్ళే కదండి. సో వాళ్ళ వర్క్ వాళ్ళది, ఇంకంతే. ఇంకా వాళ్ళు ఏదన్నా మనం ఏదన్నా వర్క్కి వెళ్తున్నప్పుడు అలాంటి వాళ్ళు ఎదురొస్తే మనకు చాలా మంచిది. వాళ్ళ బ్లెస్సింగ్స్ కూడా మనకి చాలా మంచిదని నేను ఫీల్ అవుతాను. వాళ్ళు దేవుడికి దగ్గరగా ఉన్నట్టండి. సో ఇంకా అంతే, మా బుడ్డోడికి బ్లెస్ చేయించేసి మేమైతే తిరుపతికి లోపలికి వెళ్ళే క్లిప్ మొత్తం పెట్టాలని ఇంక ఇక్కడ నుంచి అయితే వీడియో షూట్ చేస్తున్నాను. చూడండి ఎంత చక్కగా ఉందో. మేమైతే తిరుపతి వెళ్ళేది కొండ కింద నుంచి వెళ్ళట్లేదండి, కొండ పైనుంచి వెళ్తున్నాము. డైరెక్ట్ కాంప్లెక్స్కి, అదే కాంప్లెక్స్ పార్కింగ్లో కారు పెట్టేసి ఇంకా అక్కడ నుంచి దర్శనానికి వెళ్ళొచ్చులే అని చెప్పేసి ఇంకా మేము పైకి అయితే వచ్చేసాము. ఇంకా ఎందుకంటే మేము మొక్కు ఇస్తున్నాం కదా హెయిర్, ఇంకా అది కూడా పైనే ఉంటుందని ఇంకా డైరెక్ట్ ఇటు వచ్చేసాము. ఇంకా అక్కడ నుంచి కిందకి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చులే అని చెప్పేసి డైరెక్ట్ ఇంకా ఇటే తీసుకెళ్ళారు మా హస్బెండ్. చాలా బాగుందండి, ఎంత బాగుందో వ్యూ కూడా. మీరు పైన వచ్చినప్పుడు చూస్తే కింద దానికన్నా నాకైతే పై ఇలా వెళ్తుంటేనే నచ్చింది. ఇదంతా చుట్టూ చూసారా ఎంత చక్కగా. ఏదైనా దేవుని సృష్టి లేకపోతే ఏమీ చేయలేమండి. మనం ప్రకృతిని కాపాడితే అది మనల్ని కాపాడుతుంది అనే దానికి నిదర్శనం ఈ పచ్చదనమే. చూసారా ఎంత చక్కగా. ఇంకా అప్పుడు మీకు అనిపిస్తుంది కదా అలా కిందకి అలా వెళ్తే మనకి కిందకి వెళ్ళే గుడి కిందకి వెళ్ళే రూట్ అన్నమాట. అలా అయినా వెళ్ళొచ్చు, ఇంకా ఎదరి నుంచి ఇంకా చాలా దారులు ఉంటాయి, అలాగైనా వెళ్ళొచ్చండి. ఇంకా చాలా బాగుంది. కానీ అసలు ఎండ ఎంత బాగా వేసిందంటే చాలా ఎండ వేసేసిందండి. ఈ ఎండలో చాలా ఇబ్బంది పడిపోయాం మేము కూడా వెళ్ళడానికి. కార్ అయితే కాంప్లెక్స్లోనే పెట్టారు మా హస్బెండ్. కార్కి ఎలా ఉంది, కొన్ని కొన్ని కార్లు అయితే వెళ్తున్నాయి. కాకపోతే ఏంటంటే అక్కడ ఎక్కువసేపు ఉండనివ్వట్లేదండి, మరి మాకు టైం పడుతుంది కదా, ఇంకా అందుకని చెప్పేసి మేము అక్కడ ఆగకుండా ఎదరికైతే వెళ్ళిపోయాము. అక్కడ అది పెట్టేసి నడుచుకుంటూ వెళ్ళిపోయాము.
అమ్మో ఖాళీగా వెళ్తున్నాం, చెప్పులు వేసుకురావద్దన్నావే బాబోయ్.
మొత్తానికి మేమైతే కార్ పార్కింగ్ పెట్టేసి అలా నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇక్కడైతే ఫుల్ ఎండ అండి. మా హస్బెండ్ ఏమో చెప్పులు తీసేసి వెళ్దాము అని చెప్పింటే మేమేమో స్లిప్పర్స్ అన్నీ కార్లో పెట్టేసి ఇలా నడుచుకుంటూ వెళ్తున్నాము. కాళ్ళు కాలే అండి ఒక రేంజ్లో, అసలు ఆ చుక్కలు కనపడ్డాయి అంతే. ఇంకా మనకి ఇంకొకటి ఏంటంటే ప్లస్ పాయింట్, మనం వెళ్ళే వరకు కూడా ఇక్కడ ఇలాగా షెడ్లు వేసి అటు ఒక సైడు ఇంకా ఇలా నడుచుకుంటూ వెళ్ళొచ్చండి. అదొక ప్లస్ పాయింట్. ఇక్కడ మా రిక్కి చూసారా,
ఈరోజు మా రిక్కీ బాబు గుండు చేస్తున్నాము.
ఇంకా ఈ రోజుతో వాడికి మొక్క అయితే తీరిపోతుంది. అసలు ఎప్పుడో ఇవ్వాల్సిందండి. అన్నప్రాసన కూడా చాలా గ్రాండ్గా చేయాలనుకున్నాము, మాకు అవ్వలేదు. ఏంటో ఫ్యామిలీ ఇష్యూస్ అలా అలా అయిపోయి ఇంకా మేము చేయలేకపోయామండి.
రిక్కీ ఇటు చూడు,
ఇప్పుడైతే ఇంకా దేవుడు మాకు ఈరోజు పెట్టారు టైము, ఇంక ఇవాళకైతే జరుగుతుంది వర్క్.
ఇటు చూడు రిక్కీ, రిక్కీ బాబు ఓయ్.
ఇది చూసారా ఈ టెంపుల్, ఇది పైన కొండపైన ఉన్నదండి. ఇంకా అలా నుంచి కిందకి వెళ్ళి తీసుకోవాలి. దానికి ముందుగా అయితే ఒక చిన్న హోటల్ లాంటిది అయితే ఉంది. ఎవరన్నా టిఫిన్ గట్టా ఏదైనా చేయాలంటే అక్కడికి వెళ్ళొచ్చు. చాలా బాగుందని చెప్పేసి మీరు చూస్తారని చెప్పి అయితే నేను అలా దాని చుట్టూ చూసారా, ఆ గుడికి మొత్తం స్టాట్యూస్ పెట్టేసి చేశారండి వర్క్. చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. ఇంకోటి ఏంటంటే నేను ఒక్క హిందూస్నే అలాగే చేయనండి. నాకు దేవుడు ఎవరన్నా ఒకటే. నేను ఆ దేవుడు ఈ దేవుడు అని వేరేగా అయితే నేను అనుకోను. ఎందుకంటే మా అమ్మ వాళ్ళు చర్చికి వెళ్తారు, మా హస్బెండ్ వాళ్ళు హిందూస్, ఇలాగ పూజలు చేస్తారు. నాకు ఇలాగా పూజలు చేసే వాళ్ళు వచ్చారు కాబట్టి మా హస్బెండ్ని నేను డిసప్పాయింట్ చేయాలని అయితే అనుకోను.
ఏ కుక్కల దగ్గర చూసుకో.
ఇటు సైడు మా హస్బెండ్కి నేను ఎంకరేజ్ చేస్తాను, నేను రాను అలా అని నేనైతే చెప్పను.
ఫైనల్లీ డెస్టినేషన్ మన కేశ ఖండనశాల.
ఈయన సాటిస్ఫైయింగ్ చేయడం కోసం నేను ఇటు పూజలు చేస్తాను. మా అమ్మ వాళ్ళని ఫీల్ చేయకూడదు అని చెప్పేసి నేను మా ఇంటికి వెళ్ళినప్పుడు ఎప్పుడన్నా సరే కుదిరితే చర్చికి కూడా వెళ్తానండి. నాకు ఆ దేవుడు ఈ దేవుడు అని ఎలాంటి విభేదాలు లేవు. మనం అందరం ఒకటేనండి. మనల్ని అందరూ సృష్టించింది ఒక దేవుడే. అది ఏ దేవుడైనా అందరినీ పూజించడంలో తప్పేమీ లేదు. అంతేగాని ఒక మతాన్ని మనసులో పెట్టుకొని ఇంకొకరిని ద్వేషంగా మాట్లాడే పద్ధతి అయితే కరెక్ట్ కాదండి నా ఉద్దేశంలో. ఇది ఎవరికైనా తప్పుగా అనిపిస్తే నన్ను క్షమించండి, ఓకేనండి. ఫైనల్లీ మేము రావాల్సిన దానికైతే వచ్చేసామండి. ఇదే మా డెస్టినేషన్. ఇక్కడే మా బుడ్డోడికి మేమైతే తల వెంట్రుకలు తీసేస్తాం, I mean పుట్టు వెంట్రుకలు తీస్తాం ఇప్పుడు ఇక్కడ. చూసారు కదా, ఇంకా మేమైతే ఎవరూ రాలేదు. మా హస్బెండ్ ఇక్కడ మనం పాదరక్షణలు ఇక్కడ పెట్టుకోవాలి. ఆ పక్కన మనకి ఏమైనా వాటర్ అవి ఏదన్నా ఉంటే తీసుకోవడానికి చిన్న షాప్ లాగా అయితే పెట్టారు దగ్గరలోనే. ఈ ఎండాకాలంలో ఇలాంటివి పెడితే చాలా మంచిదండి.
ఏజ్డ్ పర్సన్స్ ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు. అవైలబుల్గా ఏమి తెచ్చుకోలేని వాళ్ళకి అవి అయితే ఉంటాయి. కాకపోతే టూ కాస్ట్. ఎక్కడైనా అంతే కదండి, టెంపుల్స్ దగ్గర మరి వాళ్ళు బతకాలి కదా, వాళ్ళు రెంట్స్ కట్టుకోవాలి కాబట్టి కొంచెం అలా రేట్లు పెంచుతారు. మనం వాటికి ఏం పట్టించుకోకూడదు. మనం గుండు కొట్టించుకునే ప్లేస్కి వచ్చేసాం కదా, ఇక్కడైతే టికెట్ బుక్ చేసుకోవాలంటండి మా బుడ్డోడికి. మా మామయ్య గారు అయితే టికెట్ బుక్ చేస్తున్నాం, బుకింగ్ కౌంటర్లో టికెట్ తీసుకుంటున్నారు. మేము ముగ్గురమే వచ్చాము, మా హస్బెండ్, నేను, మా మామయ్య గారు. మా అత్తయ్య గారు మా పొలంలో గేదెలు ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళిపోయారు. ఇంకా పెద్దోళ్ళు మొక్కు తీస్తే మంచిదని చెప్పేసి మా మామయ్య గారిని అయితే తీసుకొచ్చాం మేము. మా బుడ్డోడు కూడా చక్కగా బాగానే ఉన్నారు, చక్కగా ఏమి ఏడిపించలేదు. ఇంకా ఇక్కడ నుంచి అయితే టికెట్ తీసుకొని మేము రూమ్స్లోకి ఎవరికి వాళ్ళకి ఇండివిజువల్గా ఉంటాయి కదా, ఇవన్నీ తెలియని వాళ్ళకి కూడా యూజ్ అవుతాయి అని చెప్పి అయితే ఈ వీడియో వ్లాగ్ చేస్తున్నానండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఎవరికి వాళ్ళకి సపరేట్గా ఉంటాయి. నాకు అనిపించింది చిన్న పసికందులు ఉంటారు కదండి మా బొడ్డోళ్ళు లాంటి వాళ్ళు, అలాంటి వాళ్ళకి కూడా కొంచెం హాట్ వాటర్ ఉంటే బాగుండు అలా అనిపించింది. అంటే స్నానానికి అన్నీ బాగున్నాయి, చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి టెంపుల్స్లో. మరి చిన్నపిల్లలకి అలా చేయలేం కదండి. అంటే మా బుడ్డోడు అంటే పర్లేదు, 9 మంత్స్. ఇంకా చిన్నపిల్లలకు మొక్కు తీర్చుకునే వాళ్ళు ఉంటారు కొంతమంది. అంటే ఇదేమి తప్పుగా అనొద్దు, నేను నా అనిపించింది చెప్పాను అంతే. ఫైనల్లీ మా బుడ్డోడు అబ్బాయి కాబట్టి పురుషుల సెక్షన్లోకి అయితే వెళ్ళాం మేము. ఇంకా అక్కడ ఎక్కువసేపు తీయడం కరెక్ట్ కాదని నాకు అనిపించింది, అందుకే ఎక్కువసేపు అయితే వీడియో ఏమీ తీయలేదు. ఇంకా చూశారు కదా, అలాగే తీసే వాళ్ళందరూ అటు ఉన్నారండి. ఇటు సైడు వైట్ డ్రెస్సెస్ వేసుకున్న వాళ్ళందరూ అలాగా ఇలా చేస్తారు, గుండు కట్ చేసేవాళ్ళు వాళ్ళు. మనం ఇలా కూర్చొని ఇంకా మొత్తం అంతా క్లీన్ చేసుకోవాలి. ఇంకా అంతే. చూడండి ఎంత ఇంట్రెస్ట్గా చూస్తున్నాడు మా బుడ్డోడు, అదంతా యాక్షనే. కొంతసేపు అలాగే చేశాడు. ఆ తర్వాత ఎదరు అసలే లేదు జుట్టు అని మేమనుకుంటుంటే ఆ కొంచెం జుట్టు తీసేటప్పటికే మొదలేసేసాడండి ఏడవడం, అస్సలు ఆపలేదు. రైమ్స్ పెట్టినా ఆపలేదు, ఏం చేసినా ఆపలేదు. చూసారా ఎంత బుద్ధిమంతుడిగా, అసలు నాకేం తెలియదు అన్నట్టు చూస్తున్నాడు, కానీ చాలా రచ్చ చేసేసాడు. చూడండి ఫస్ట్ టైం గుండులో లేకుండా, జుట్టు లేకుండా గుండులో చూస్తున్నాం మా బుడ్డోడిని. నాకైతే పెద్ద తేడా ఏమి అనిపించలేదు, ఎందుకంటే మా బుడ్డోడికి ఫస్ట్ నుంచి హెయిర్ తక్కువగానే ఉంది కదండి. ఇంకా అందుకనే ఫోటోషూట్ చేసినప్పుడు మార్నింగ్ బాగానే కోఆపరేట్ చేశాడు కొంతసేపు, మళ్ళీ ఆ తర్వాత ఇసుకిచ్చేసాడు. ఇంకా చిన్నపిల్లలు అన్నాక అంతే కదండి. ఇంకా మాకు ఫస్ట్ ఇలా ఏడిపించకుండా బుద్ధిమంతుల్లా కూర్చొని ఇలా గుండు చేయించుకుని ఉంటే పర్లేదు అందరి పిల్లల్లాగా ఏమీ చేయలేదులే, చాలా బాగా చేశాడు అని అయితే అనుకున్నాము. ఇంకా అలా కొంచెంసేపు అయ్యిందో లేదో అయితే స్టార్ట్ చేశాడు, ఇంకా మొదలేసాడండి. ఇక్కడ నుంచి అంతా కష్టమే, చాలా ఇబ్బందిగా అయిపోయింది పని అంతా మాకు. ఇంక ఏడవడం స్టార్ట్ చేసేసాడండి పాపం. మాకైతే బాధేసేస్తుంది.
అంటే మళ్ళీ కదిలితే ఏదన్నా కట్ అవుతుంది కదా, చిన్నోడు తట్టుకోలేడు అని చెప్పేసి అదొక బాధ. ఇంకా అందుకే అసలు యాక్చువల్లీ మా మామయ్య గారు కూర్చొని గుండు చేయించాలి. మా హస్బెండ్కి అతి ప్రేమ అనమాట బుడ్డోడు, అసలు చాలా బాగా కేర్గా చూసుకుంటారు. నేను తల్లినైనా సరే వాడికి మా హస్బెండే తల్లిలాగా చూసుకుంటారు, అంత కేరింగ్ అనమాట. ఇంకా అలా అయితే చక్కగా మళ్ళీ మా మామయ్య గారు ఏమన్నా అంటే పట్టుకోలేక పట్టు వదిలేస్తే ఏదన్నా వద్దని భయం, ఆ విధానంతో ఇంకా మా హస్బెండే కూర్చోబెట్టి చేసేసుకున్నారు. ఇంకోటి ఏంటంటే పెద్ద నేనేదో ఫంక్షన్కి వెళ్తున్నట్టు నాకు రాకపోయినా సరే శారీ కట్టుకోకుండా చుట్టుకొని మరీ వెళ్ళాను. అక్కడికి వెళ్ళాక ఎంత ఇబ్బంది పడ్డానంటే చాలా ఇబ్బంది పడ్డాను నేను శారీతో వెళ్ళడం వల్ల. ఇలాంటి మొక్కులు ఇచ్చుకునేటప్పుడు ఇలాంటి విషయాల్లో మనం మన కంఫర్టబుల్గా ఉన్న డ్రెస్సులు అయితే వేసుకొని వెళ్ళడం చాలా మంచిదండి. ఇదే నా సజెషన్. ఫైనల్లీ మా బొడ్డోడికి మొక్క అయితే ఇచ్చేసి మేము వచ్చేసాము. ఇంకా అలాగా వచ్చి ఇంకా మళ్ళీ వెనక మేము నడిచేసేటప్పటికి ఇంకా బాగా ఇంకా ఎండ ఎక్కువైపోయింది. 12:30 అలా అయిపోతుంది ఆఫ్టర్నూన్. ఇంకా ఆ ఎండలో ఎలాగండి, ఇంకా అలా కొంచెంసేపు నడవడం ఆగడం, కొంచెంసేపు నడవడం ఆగడం అలా చేసుకుంటూ వస్తున్నాము. గుండు చేసేసాక మా బాబు ఎలా ఉన్నాడో కామెంట్ చేయండి, చిన్నపిల్లలు కదా. ఇంకంతే, నేను కూడా ఒక 3 కత్తిర్లు ఇద్దాం అనుకున్నాను ఇంకా, కానీ మా బుడ్డోడు అలా గోల చేసేసి ఆ రచ్చ చేసేసేటప్పటికి ఇంకా అవ్వలేదు. వీళ్ళు ట్యాప్ దగ్గర తీసుకెళ్ళి మా మామయ్య గారు మా హస్బెండ్ ట్యాప్ దగ్గర తీసుకెళ్ళి కడిగారే కానీ అసలు ఏం పోలేదు, ఎక్కడ వెంట్రుకలు అక్కడే ఉన్నాయి మెడ కింద అలాగా. ఇంకా మళ్ళీ బయట ఉన్న తీసుకొచ్చేసి ఒక షాప్ దగ్గరికి వెళ్ళి వాటర్ బాటిల్ తెచ్చేసి మళ్ళీ బయట ఒక దగ్గర కూర్చోబెట్టేసి మళ్ళీ అదంతా కడిగి చాలా పని అయితే పెట్టాడు మా బుడ్డోడు. ఇంకా అలా వస్తూ వస్తూ ఆక్కుంటూ షెడ్లో కూర్చొని ఇంకా అక్కడ కొంతసేపు ఆకలేసేస్తుందని పల్లీలు ఉడకబెట్టినవి ఉంటే అవి కొనుక్కొని కొంతసేపు తిన్నానండి. ఇంక ఈలోపు మా మామయ్య గారు అయితే ప్రసాదాలు తీసుకురావడానికి వెళ్ళారు. ఇంకా బుడ్డోడు ఆగట్లేదని చెప్పి మేమైతే వచ్చేసి ఇలా కారులో కూర్చున్నాము. ఇంతలో మా బుడ్డోడికి క్యాప్ కూడా తీసుకురావాలని చెప్పి మా మామయ్య గారు <laughs> క్యాప్ తీసుకొచ్చారు. వాడికి క్యాప్ పెట్టాము. కొంతసేపు తెలియలేదు అది క్యాప్ అని చెప్పేసి పెద్ద ఫీల్ అవుతున్నాడు, కానీ ఇంకా తర్వాత అలవాటు పడిపోయాక ఆ క్యాప్ను కూడా లాగేసుకొని తినేస్తున్నాడండి. చిన్నపిల్లలకి తెలియదు కదా అది ఇది అని చెప్పేసి ఇంకా అలా తీసేసుకొని అన్నీ నోట్లో పెట్టేసుకుంటూ ఉంటారు. చూసుకుంటూ ఉండాలి మనం. ఇంకా ఇక్కడైతే ఈరోజు సాటర్డే కదండి, ఇంకా శనివారం వచ్చిందంటే చిన్న తిరుపతికి అస్సలు ఖాళీ ఉండదు. మనం ఎలాంటి వీడియోలు మనం ఏదన్నా చెయ్యాలి స్లోగా చక్కగా హ్యాపీగా మనశ్శాంతిగా చేసుకోవాలి అని అంటే ఖచ్చితంగా శనివారం అయితే రాకండి ఎవ్వరు కూడా. మీరు ప్రశాంతంగా చేసుకోవాలి మా పూజలు మా దర్శనాలు, అలాగే మేము ఇక్కడ అన్నప్రసాదాలు పెడతారు కదా అవి కూడా తినాలి అని అనుకుంటే ఆ శనివారం తప్ప మిగిలిన రోజులు వస్తే కొంచెం ప్రశాంతంగా ఉంటుందండి. ఈ శనివారం రోజు ఏంటంటే ఇదేనండి అన్నప్రసాదం చిన్న తిరుపతిలో. ఇక్కడికి వచ్చే ఎక్కడ మన దర్శనాలు అన్నీ అయ్యాక ఇక్కడికి వచ్చే భోజనం చేయాలి. ఇసుకేస్తే రాళ్ళంత జనం అయితే ఉన్నారు సాటర్డే కాబట్టి.
అలాగా వెళ్ళిపోవడమేనా?
ఎందుకంటే ఈ సాటర్డే రోజే వాహన పూజలు అన్నీ చేస్తారు కదండి.
అక్కడ ఒకటి ఉందా, అది ఖాళీ లేకుంటే వెళ్తాం.
ఇంకా బైక్స్, ట్రాక్టర్స్, కార్స్, ఇంకా ఏ వాహనం తీసుకున్నా అయితే సాటర్డేనే పూజ చేసుకుంటారు కాబట్టి ఇంకా అయ్యే
మళ్ళీ జనం వచ్చే రోజు వాడకూడదు.
చిన్నతిరుపతిలో ఖాళీ ఎంతమంది వెళ్ళిస్తారు?
ఎక్కువగా ఉంటాయి. ఇంకా అలా అయితే అయిపోయింది. మా మామయ్య గారు అయితే అక్కడికి వెళ్ళారు, అస్సలు ఖాళీ లేదని వెనక్కి వచ్చేసారు.
అమ్మ అక్కడ మరీ లైన్లు.
కనీసం ప్రసాదాలైనా తీసుకుందామని ఆగాం కానీ అక్కడ లేదు. ఇంకా కొంచెం అయితే ఎదరికొచ్చాము. ఇది ఒకటి అండి ప్రసాదాలకి. అక్కడ దాని మీద ఇంకా ఇక్కడే కొంచెం ఎక్కువగానే ఉన్నారనిపించింది.
ఇదే
ఇంకా ఎందుకులే ఈ బుడ్డోడు ఇసుకిచ్చేస్తున్నాడు కూడా,
ఇక్కడ పడలేకపోతా
ఏం పర్లే
టైం కూడా చాలా అయిపోయిందని చెప్పేసి మళ్ళీ ఇంకా ఇక్కడ నుంచి కూడా
లైను.
లైన్
తీసుకోకుండా అయితే మేము ఇంకా ఇంటికి అయితే స్టార్ట్ అయిపోయామండి.
లైన్ గురించి వచ్చేసి అదేమన్నా తెచ్చుకుందారా?
శనివారం అసలు మేము అనుకున్నాము శనివారం మంచిదని మేమైతే స్టార్ట్ అయ్యాము.
నవగ్రహ వనం.
ఇంత ఇబ్బందిగా ఉంటుంది అని అనుకోలేదు. అక్కడ దాకా వెళ్ళి అన్నప్రసాదాలు కూడా మేము
లేకపోతేను.
పర్లే.
తినలేకపోయాము. అలాగే కనీసం ఇంటి చుట్టుపక్కల వాళ్ళకి ఇవ్వడానికి ప్రసాదం కూడా తీసుకోలేదని చెప్పుకోవడానికి అయితే చాలా ఇదిగా ఉంది. మా మామయ్య గారు అప్పటికి 2 టైమ్స్ వెళ్ళారు, కింద వరకు కూడా వెళ్ళారు ఆయన అయితే. అయినా మాకు దొరకలేదు, కష్టంగా అనిపించింది. ఇంకా రిటర్న్ బయలుదేరిపోయాం.
అదేంటిది ప్లేస్?
చూసారు కదండి ఎంత గ్రీనరీగా ఎంత బాగుందో. మేము అక్కడ ఉన్నంత వరకు కూడా అసలు ఎంత ఎండేసిందో అండి.
అది కింద నుంచి వెళ్ళేదా?
మేము దర్శనం చేసి మళ్ళీ మా బొడ్డోడు గుండు చేసి మేము రిటర్న్ వచ్చేసేటప్పుడు వరకు బాగా ఎండ వేసేసింది.
చెరువు అది, దర్శనపాడు చెరువు.
ఇంకా అక్కడ నుంచి క్లైమేట్ అయితే చేంజ్ అయిపోయిందండి. ఇంకా మబ్బు పట్టడం, అలా కొంచెం కొంచెం వర్షం రావడం స్టార్ట్ అయిపోయింది. అసలు ఈ కన్స్ట్రక్షన్స్ చిన్నప్పటికి ఇప్పటికి ఎప్పటికప్పుడు మార్పులు చేర్పులు జరుగుతూనే ఉన్నాయండి. చాలా బాగా ఇంప్రూవ్ చేస్తున్నారు తిరుపతిని. అంటే ఇలాంటి దేవస్థానాలు అంటేనే అది ఇది కదండి, చాలా బాగా చేస్తారు. ఇంకా అన్నీ డబ్బుతోనే ఉంటాయి కదండి ఏదైనా సరే. ఇంకా ఇలా ఇంప్రూవ్మెంట్ అయితే బాగా చేసుకున్నారు. పైగా పచ్చటి పొలాల్లో అసలు ఆహ్లాదకరమైన వాతావరణం చుట్టూ ఉన్నప్పుడు మనం ఇలా జర్నీ చేసుకుంటూ మన ఫ్యామిలీతో వెళ్తున్నప్పుడు ఎంత హ్యాపీగా అనిపిస్తుందండి మనసుకి. నేనైతే చాలా హ్యాపీగా అనిపించింది. అనుకున్నట్లుగానే దర్శనం అయిపోయింది. మా బుడ్డోడికి మొక్కు తెచ్చేసాం. అంటే మొక్కు అంటే మొక్కేమీ కాదు, మేమైతే మొక్కుకోలేదు. కాకపోతే పుట్టి వెంట్రుకలు ఏదైనా గుడి దగ్గర తీస్తే మంచిదని చెప్పేసి మేమైతే ఈ గుడి దగ్గరికి రావడం జరిగింది. యాక్చువల్లీ మా బొడ్డోడికి ఇదేనండి తిరుపతికి ఎంట్రన్స్ ఇటు నుంచి టోల్ గేట్ నుంచి మనం కొండ పైకి వెళ్ళాలంటే, అదే డౌన్కి వెళ్ళాలంటే ఇంకో రూట్ కింద నుంచి కొండ కింద నుంచి మనం దర్శనం చేసుకోవాలంటే అది వేరే రూట్ అండి. మేము వెళ్ళాల్సిన పని ఇటు ఉంది కాబట్టి మేమైతే ఇలా వెళ్ళాము.
యాక్చువల్లీ మా బుడ్డోడికి అన్నప్రాసన మేము చాలా గ్రాండ్గా చేయాలని అయితే అనుకున్నాము. కానీ కొన్ని సిచ్యువేషన్స్ మాకు అనుకూలించలేదు కాబట్టి ఇంకా మేము ఆ మద్ది ఆంజనేయ స్వామి వారి ఆలయంలో చాలా సింపుల్గా మా అమ్మ వాళ్ళతో మేమైతే చేసేసుకున్నాము. ఇంకా తిరుపతి వచ్చి మేము అంతకుముందు దీనికన్నా ముందు ఒక సెకండ్ హ్యాండ్లో కార్ తీసుకున్నామండి. అప్పుడు వచ్చాము తిరుపతి వాహన పూజ చేయించడానికి, సాటర్డేనే అది కూడా. ఆ తర్వాత అది యాక్సిడెంట్ అయింది అని చెప్పేసి మాకు తెలిసినాక ఇంకా మేము దాన్ని రిటర్న్ ఇచ్చేసాము. ఆ తర్వాత న్యూ కార్ తీసుకున్నాము, ఇదే అది. ఈ కారు కూడా ఇక్కడికే వచ్చి మేము పూజ చేయించాలనుకున్నాము, కానీ అది కుదరలేదు, ఎందుకో తెలియదు. ఇంకా అక్కడ మద్ది ఆంజనేయ స్వామి గుడి దగ్గరే చేసేసాము, దీనికి చేయలేదు, అన్నప్రాసనకు కూడా చేయలేకపోయాము అని చెప్పి మొక్కుకి ఖచ్చితంగా ఇక్కడికే రావాలని అయితే వచ్చాము. ఇక్కడికి వచ్చి ఇంకా మేము ఫైనల్లీ ఇంటికి అయితే చేరిపోయామండి. ఇంటి చేరిపోయామో లేదో ఇంకా వర్షం అండి పిచ్చ పిచ్చగా కొట్టేసింది. ఎంత బాగా అంటే గాలితో వచ్చేసింది మొత్తం అంతా. వాటర్ ఎలా వచ్చేసాయో చూడండి, మీకే అర్థమవుతుంది ఎంత గాలి వాన అలా ఫుల్గా వచ్చేస్తుందండి. మేము దర్శనం అన్నీ చేసుకునే వరకు అయితే ఫుల్ ఎండ. మా దర్శనం కంప్లీట్ అయ్యి మేము ఇంటికి వచ్చేసరికి ఇలాగ వర్షం అండి. ఈ వర్షానికి మా ఇంట్లో కూడా జల్లు ఇటు నుంచి వచ్చేసింది, ఎదురుగా పక్క నుండి కొట్టేసింది బాగా. ఇంక ఇలాగ మొత్తం అంతా వచ్చేసింది. ఇంకా మా ఇంట్లో ఈ పొలం, మాది పొలం ఉన్నాయి కదండి, ఇంకా ఆ పనిముట్లు అవన్నీ అలాగే ఉంటాయి. ఇంకా తెలిసిందే కదా విలేజెస్ అంటే ఎంత నీట్గా మన ఇల్లు కట్టుకున్నా ఎక్కడ పెట్టాల్సినవి అక్కడే ఉంటాయి, ఇంకా అలాగే ఉంటుంది. ఇంకా మొత్తం అన్నీ తడిసిపోయాయి, ఇంకా చేసేది ఏమీ లేదు. ఇంకా బయట వరండా కూడా మొత్తం తడిచిపోయింది. తడిస్తే తడిచిపోయిందిలే అండి, ఇంకా అప్పుడప్పుడు ఇలా పడుతూ ఉండాలి మనల్ని చల్లబరచడానికి. ఇలా పడుతున్నప్పుడు మీకు కూడా ఏమనిపిస్తుందండి, మా దర్శనం అయిపోయాక మాకు దేవుడు కరుణించాడు అన్నట్టుగా మాకైతే చక్కగా మంచిగా వర్షం అయితే పడింది. ఇంకా లైట్గా ఇంకా అంతేనండి. మా బుడ్డోడు నేను ఒక చిన్న వీడియో అయితే తీసుకున్నాము. ఈరోజు నేను శారీ కట్టుకున్నాను. ఈ శారీతో నేను అక్కడ తిరుపతిలో ఎంత ఇబ్బంది పడ్డానో మీకు చెప్పాను కదా. మీరైతే ఇలాంటి మొక్కులు ఇచ్చేసేటప్పుడు మీకు కన్వీనియంట్గా ఉన్న డ్రెస్సే వేసుకొని వెళ్ళండి. ఇలా శారీస్ కట్టుకొని మనం వెళ్ళాలంటే చాలా కష్టం. సో ఈ వీడియో నచ్చితే మీరు ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.